ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం గురుభ్యో ఓం శ్రీమాత్రే నమ జ్యోతిష వాస్తు మరి ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యోవేత్తస్ నిస్సరతే వాణిజన్ కన్యా ప్రవాహవత్ అరుణా కరుణాతరంగితాక్షీం ద్రుతపాషాకుశపుష్పబాణాపాం అనిమాదిరావృతం మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు గురుగ్రహము ఒక్కొక్క లగ్నానికి గురువు రకరకాల భావాధిపతి అవుతాడు నేచురల్గా గురువు కనుక మంచి పొజిషన్లో ఉంటే కలిగేటువంటి ఫలితాలు ఏమిటి కొంతమందికి గురుగ్రహం ద్వారానే ఎందుకు ఇబ్బందులు వస్తాయి గురుదశల్లోనే ఎందుకు ఇబ్బందులు వస్తాయి కొంతమంది గురుమహర్దశలో ఎందుకు కలిసి వస్తుంది అసలు గురుమహర్దశ బాగా కలిసి రావాలంటే ఏం చేయాలి ఆ యొక్క దోషం ఉన్నట్లయితే గురుదోషం అంటూ ఉంటారు పోవాలంటే ఏం చేయాలి అదేవిధంగా ఇక్కడ జాతకం లేనటువంటి వారికి ఎటువంటి దోషాలుంటే గురుగ్రహ సంబంధించిన దోషం ఉందని అలా గుర్తించాలి అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం ఒక్కొక్క లగ్నం నుంచి తెలుసుకుందాం అయితే ఈ యొక్క విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి తెలుసుకుందాం మేష లగ్నానికి గురువు భాగ్య వ్యయాధిపతి ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మీ గురువు మీ జన్మజాతకంలో గురువు గనక బాగున్నాడు మేష లగ్నమే ఫస్ట్ చూసుకోండి లగ్నం తెలియని వారు రాసి చూసుకోవచ్చు రైట్ సో మీ గురువు బాగున్నాడు ఇక్కడ ఏమిటంటే భాగ్యము దూర ప్రాంతాలకు వెళ్ళడం ద్వారా ఓపెన్ అవుతుంది అని దీని యొక్క ఇండికేషన్ అనమాట మీ లగ్నానికి శుభుడు బట్ భాగ్యము దూర ప్రాంతాలకు వెళ్ళడం ద్వారా అంటే విదేశాలకు వెళ్ళడం ద్వారానో ఇంకో ప్రాంతానికి వెళ్ళడం ద్వారానో లేదా తండ్రి ఆస్తి మూలంగానో మీకు గురుబలం ఉంది ఇప్పుడు ఈ గురుబలము పాడైంది అనుకోండి బయట దేశాలు వెళ్ళడం ద్వారా ఇబ్బంది వస్తుంది తండ్రి ఆస్తి మూలంగా ఇబ్బంది వస్తుంది ఇది మీరు అర్థం చేసుకోవాలి ఇప్పుడు మరి ఏం చేసుకోవాలి దత్తాత్రేయుడు ఆరాధన గురుగ్రహ ఆరాధన గురుగ్రహం దగ్గర దీపారాధన చేయడము ఏ గ్రహాల ద్వారా అయితే కంజంక్షన్ అయిందో చూసుకోవాలి గురువు కనుక మీకు బాగున్నాడు అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి ఎవరికైనా సరే గురువు శుభుడే బాగుంటే వాళ్ళ మీద ఎటువంటి బ్లాక్ మ్యాజిక్స్ పనిచేయవు కొంతమంది అంటుంటారు చూసారు అమ్మ మా మీద ప్రయోగం చేశారండి మా వాళ్ళే చేశారండి గురుగ్రహం బాగుందా అది కాపాడుతుంది మనకి చూడండి ఆకాశంలో కూడా గురుత్వాకర్షణ శక్తి అంటారు అంటే మన మీదకి మన భూమి మీదకి ఏదైనా శకలం వస్తుంటే గురువు తన వైపు లాక్కుంటుంది సైంటిఫిక్గా కూడా గురువు తన వైపు లాక్కునేటువంటిది ఉంది ఎట్ ద సేమ్ టైం మీ జన్మజాతకంలో గురువు బాగున్నాడు అంటే ఖచ్చితంగా దాని ఇది బాగున్నట్టే అయితే ఇక్కడ ఈ లగ్నానికి పాపి శుభుడు కదండి ఎక్కడున్నా అశుభత్వమే ఇస్తాడా అంటే ఇట్స్ డిపెండ్ ఆన్ గురుగ్రహాల్లో ఏ గ్రహాలు ఉన్నాయి ఇప్పుడు ఉదాహరణకు లగ్నంలో ఉన్నాడు అనుకోండి ఉదాహరణకు సేవాతత్వము ఆ వ్యక్తికి అదేవిధంగా గురుత్వ సంబంధించినటువంటి ఇవన్నీ బాగుంటాయి అనమాట రైట్ అదేవిధంగా ఈ యొక్క గురుగ్రహం కనుక రెండో స్థానంలో ఉన్నాడు అనుకోండి అప్పుడు ఇచ్చేటువంటి ఫలితాలు ఏమిటి అంటే ఖచ్చితంగా తండ్రి యొక్క ఆస్తి వస్తుంది ఆ తండ్రి యొక్క ఆస్తి ధనం భావంగా మారుతుందని అర్థం అనమాట ధన సంబంధంగా మారుతుంది అదే గురుగ్రహం కనుక మూడ్లో ఉంది ఉదాహరణకి అప్పుడు ఏమిటి అంటే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సినటువంటిది మూడ్లో ఉన్నప్పుడు మాత్రం బుధ మహద్దశలు వచ్చినప్పుడు కాస్త ఇబ్బంది వస్తుంది వీళ్ళకి గురుమహ దశలు వచ్చినప్పుడు కాదు బుధ మహద్దశలు వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా వీళ్ళకి ఏమైపోతుందంటే అనవసరమైనటువంటి డిస్టర్బెన్సెస్ కొంచెం తండ్రితో ఇట్లాంటివి ఏర్పడుతుంది ఎందుకంటే కమ్యూనికేషన్ స్థానంలో ఉన్నాడు కాకపోతే శుభుడు కాబట్టి మంచి వక్తగా కూడా మారుతారు వీళ్ళు మంచి కమ్యూనికేషన్స్ కూడా చేయగలుగుతారు ఇదే గురుగ్రహం కనుక ఉదాహరణకి చతుర్థ స్థానంలో ఉందనుకోండి అప్పుడు జరిగేది ఏమిటంటే ఇక్కడ ఈ నాలుగవ స్థానం అనేటువంటిది మంచి స్థానం ప్రాపర్టీస్ విద్యాపరంగా బాగుంటుంది అలా ఏంటంటే ఏ భావనలో ఉంటే గురువు ఆ యొక్క ఫలితాలు ఖచ్చితంగా ఇస్తాడు కాకపోతే ఇక్కడ ఏంటి కేవలం ఈ స్థానంలో ఉంటే ఈ ఫలితం అన్నట్టు కాకుండా పంచమంలో ఉంటే పంచమాని శుభపరిచాల ఆరులో ఉంటే ఆరుని శుభపరిచాల ఏడులో ఉంటే సప్తమాని అన్నట్టు కాకుండా ఎందుకంటే ఏ భావంలో ఉంటే ఆ భావం బాగుంటుంది అనేటువంటిది కాకుండా శుభము శుభ శుభగ్రహము ఆ భావంలో మరొక గ్రహం ఏదైనా ఉందా ఆ భావాధిపతి ఎలా ఉన్నాడా అనేటువంటిది చూసుకోవాలి బట్ ఏదేమైనప్పటికీ కూడా మీకు తండ్రి ఆస్తి విదేశాలకు వెళ్ళడం ద్వారా విదేశీ యోగం గనక కలిగి ఉన్నట్లయితే ఈ గురువు మీకు మంచి ఫలితాలు ఖచ్చితంగా ఇచ్చి తీరుతాడు కాకపోతే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి గురుగ్రహ బలం పెరగాలి లేదా మేషలగ్నం వారికి మంచి ఫలితం ఇంకా బాగా రావాలంటే సూర్య నమస్కారాలు మరియు దత్తాత్రేయుడు యొక్క ఆరాధన చేసినట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది ఇక్కడ కొంతమందికి గురుమహర్దశ వచ్చినప్పుడు కూడా ఇబ్బంది ఉంటుందండి అర్థం కాదేమిటి గురుమహర్దశ మంచిదే కదా శుక్రమహర్దశ మంచిదే కదా లేనట్లయితే బుధుడు మంచివాడే కదా శుభగ్రహం కదా అనుకుంటాం కాదు ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఆ జూపిటర్ ఎవరైతే ఉన్నారో ఆ గురుగ్రహం సరైనటువంటి స్థితిలో లేదు కొన్ని లగ్నాలకి అవుతాడు గురువు అంటే అలాగా వృషభ లగ్నం అష్టమాధిపతి మిథున లగ్నానికి సప్తమ దశమాధిపతి బాధ అవుతాడు అవుతాడు లగ్నానికి కూడా చతుర్థ సప్తమాధిపతి బాధకుడు అవుతాడు తులాలగ్నానికి తృతీయ సష్టమాధిపతి బాధ కూడా అవుతాడు మకర కుంభ లగ్నాలకు కూడా మకర లగ్నానికి తృతీయ వ్యయాధిపతి లగ్నానికి ద్వితీయ లాభాధిపతి మరి బాధకుడు వీళ్ళకి పాప అయినప్పుడు వీళ్ళకి ఖచ్చితంగా ఇబ్బంది ఫలితాలే ఇవ్వాలా అంటే ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే జ్యోతిష్ శాస్త్రాన్ని శుభులు పాపులు వేరవుతారు ఫస్ట్ పాయింట్ నెంబర్ ఆ శుభులు పాపులు పలానా లగ్నానికి వేరైనప్పటికీ కూడా వాళ్ళు ఉండేటువంటి కండిషన్ ఎలా ఉందో దాన్ని బట్టి ఫలితాలు వస్తాయి కాకపోతే గురువు పాపైనటువంటి లగ్నాలకి ఇప్పుడు మనం చెప్పుకున్నాం ఏంటంటే మిథునము వృషభము మిథునము కన్య తుల మకర కుంభ లగ్నాలకి ఒకవేళ గురువు గనక పాపి కదా ఈ గురువు పాపి అయినటువంటి గ్రహం కనుక ఇంకా ఎక్కువ పాడైతే గురువుల ద్వారా ఇబ్బంది పడతారు గుర్తుపెట్టుకోండి అలా కాకుండా ఆ పాపత్వం పోయి శుభత్వంగా కూడా మారుతుంది ఎలా అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి ఇప్పుడు లగ్నానికి శుభుడు పాపులని మనం చెప్పుకున్నాం కదా అంటే ఏంటి లగ్నానికి ఎవరు శుభులు ఎవరు పాపులు అనేటువంటిది ఉంటుంది ఇక్కడ ఒక కాన్సెప్ట్ ఏంటంటే శుభగ్రహాలు ఖచ్చితంగా శుభ ఫలితాలు ఇవ్వాలంటలేదు పాపగ్రహాలు ఖచ్చితంగా పాప ఫలితాలు ఇవ్వాలని లేదు మీకు ఉండేటువంటి చక్రంలో ఉండేటువంటి కాంబినేషన్స్ బట్టి మారిపోతాయి ఇది ఫస్ట్ గుర్తుపెట్టుకోవాలి రెండవది ఏంటంటే ఈ శుభులు పాపులు పిఏసి అంటే ప్లేస్మెంట్ ఆస్పెక్ట్ అండ్ కంజంక్షన్ దీనివల్ల మార్పులు వస్తూ ఉంటాయి ఇక్కడ ఏంటంటే మీకు గురుగ్రహం సహజ పాపి అయి పాప సంబంధంగా ఉన్నప్పుడు కలిగేటువంటి ఫలితాలు మరింత ఎక్కువగా ఉంటుంది ఇబ్బంది ఆ లగ్నాలకు శుభులై అంటే ఉదాహరణకి మేషము భాగ్యాధిపతి వ్యయాధిపతి కర్కాటకము ఉంది కర్కాటకానికి ఏంటి సష్టమ భాగ్యాధిపతి అదేవిధంగా సింహానికి అష్టమ పంచమ అష్టమాధిపతి వృచ్చికానికి ద్వితీయ పంచమాధిపతి ఈ రకంగా ఏంటంటే మేష లగ్న ఇట్లా ఏంటంటే ఒక్కొక్కటి ధనుర్ లగ్నానికి లగ్న చతుర్థాధిపతి మీనానికి లగ్న దశమాధిపతి ఈ గ్రామం శుభుడైతే శుభ సంబంధించిన వాటిల్లో ఉంటే మంచి ఫలితాలు సార్ అందుకు చెందిన ఎగ్జాంపుల్ ఎలా అంటే ఇప్పుడు మన పిల్లవాడే ఉదాహరణకి మన ఇంట్లో అంటే మీ ఇంట్లో పుట్టినటువంటి పిల్లవాడే లేదా పాప కావచ్చు బాబు కావచ్చు మీ సొంత బిడ్డే మీకు ఎప్పుడు అన్యాయం చేయకూడదు న్యాచురల్గా చెప్పాలంటే అంటే ఏ తల్లికి బిడ్డ అన్యాయం చేయదు బిడ్డకి తల్లి అన్యాయం చేయకూడదు రైట్ ఇది ఫార్ములా అంటే మామూలుగా న్యాచురల్గా జరిగేది కానీ అదే పిల్లవాడు బయటికి వెళ్ళి కొంతమంది కూడనటువంటి సంగత్వం అంటారు అంటే కొంచెం వ్యసన పరులతోనూ లేకపోతే రకరకాల వాళ్ళతో వాళ్ళకి ఫ్రెండ్షిప్ ఏర్పడి వ్యసనాలకు గురైనప్పుడు ఇంట్లో ఉన్నటువంటి ధనాన్ని దొంగలించి పట్టుకెళ్ళిపోయి కూడా వాడు ఆ వ్యసనాలకి ఖర్చు పెట్టేసే పరిస్థితి వస్తుంది కొత్తగా దొంగ అని రాక్కర్లే మీ ఇంట్లో మీ ఇంట్లో పిల్లవాడే దొంగలా వెళ్ళిపోతాడు లేదా కొన్ని కొన్ని సినిమాలు చూపిస్తుంటారు చూడండి సొంత భర్తే బాగా వ్యసనానికి గురైపోయి ఇంట్లో ఉన్నవన్నీ తీసుకెళ్ళి అమ్మేసుకుని తాగేస్తుంటాడు అంటే ఏమిటి మీ పర్సనే మీ లగ్నానికి శుభుడే కానీ పాపయ్యాడు ఒక్కోసారి మన వాళ్ళు సపోర్ట్ చేయమని బయట వాళ్ళు సపోర్ట్ చేస్తారు మనకి అప్పుడేంటి మీకు పాప మీ మీ లగ్నానికి శుభుడు కాకపోయినా బయట వాళ్ళంటే అంటే అది శుభుడైతే బయట వాళ్ళ నుంచి ఎట్లా వస్తుందో యాజ్ ఇట్ ఈస్ అట్లాగే అయితే ఇక్కడ కొంతమందికి లగ్నానికి శుభులు పాపులు పక్క పెడితే అసలు జాతకమే తెలియదు అలాంటప్పుడు ఎలాంటి ఫలితాలు వస్తాయి గురువు పాడయ్యని ఎట్లా గుర్తించాలి అంటే గురువారాలు మీకు బ్యాడ్ ఎఫెక్ట్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయి అంటే గురువారాలే ఏదో ఒక డిస్టర్బెన్స్ రావడం జరుగుతూ ఉంటుంది ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఎందుకు గురువు పాపిగా అవుతాడు గురుగ్రహం ఎందుకు మీకు ఇబ్బందిస్తుంది అంటే పూర్వజన్మల్లో గురుద్రోహం చేసిన వాళ్ళే ఉంటారు వీళ్ళు అంటే గురువుని కనుక కించపరచడము మీకు మంచి చేద్దామని చూసేటువంటి గురువునే వాళ్ళను మోసం చేయడము వాళ్ళ గురించి దుష్ప్రచారాలు చేయడము దగ్గరుండి గారి దగ్గర మాత్రం దగ్గరుండి అవునండి మీరు చెప్పింది కరెక్టేనండి అనుకుంటూ పక్క పోయి నేను గురువు అండి నేను అట్లాగా ఇట్లాగా అని చెప్పి చేసినట్లయితే అది చాలా పెద్ద దోషం మీకు నచ్చలేదు పక్కకి వెళ్ళిపోండి ఆయనకు వ్యసనాలు ఉన్నాయి లేకపోతే ఇంకోటి ఇంకోటి ఉన్నాయి పక్కకి వెళ్ళిపోయింది సైలెంట్గా వెళ్ళిపోయి మీ పని మీరు చేసుకోండి అంతేగాని అనవసరమైనటువంటి దుష్ప్రచారాలు చేయకూడదు అలా అని మరి చాలా దారుణాలు జరుగుతున్నాయండి నేను దాన్ని బయటపెట్టకూడదా అని అంటే అప్పుడు వేరు బాగా దారుణాలు కొంతమంది చూస్తుంటాం మనం డేరా బాబాలని మనం చూసాము అట్లాంటి వాళ్ళు ఎవరైనా సరే ఇబ్బంది పెడితే అది మీ మీరు అక్కడ అర్థమైపోయిన సిచ్యువేషన్ అప్పుడు వేరు అంతేగాని కొన్ని కొన్ని మనస్పర్ధలు వచ్చాయని లేనటువంటివి అవతల వాళ్ళకి ఏదో చెప్పేసి చేయడం మాత్రం కరెక్ట్ కాదు గుర్తుపెట్టుకోండి రైట్ అయితే ఇక్కడ మీకు గురుగ్రహ బలం ఎవరికైనా సరే పెరగాలంటే కొన్ని మార్గాలు ఉన్నాయి ఏమిటది అంటే ఒకటి దత్తాత్రేయుడు యొక్క ఆరాధన చేయడం అంటే జయ గురుదత్త శ్రీ గురుదత్త లేదా దిగంబర దిగంబర శ్రీ పాదవల్లభ దిగంబర గురుగ్రహం లోపించింది అనుకున్న సంతానానికి కూడా ఇబ్బందిస్తూ ఉంటుంది అదేవిధంగా గోవుకి మనకి చూడండి అరటికాయలు అంటారు అరటికాయల్ని చక్కగా తినిపించడం గోవుకి దత్త క్షేత్రాలకి వెళ్ళడం దత్త పారాయణం చేయడం వీలున్నప్పుడల్లా కూడా మామిడి పళ్ళు అరటిపళ్ళు లాంటివి ఆలయాల్లో కానీ లేనట్లయితే బ్రాహ్మణులకు కానీ దానంగా ఇవ్వడం ఇవి ఎక్కువగా చేస్తుండాలి ఎక్స్పెక్టేషన్స్ అనేది గురువు పాడేయాలంటే మీరు ఎక్కడ అక్కడి నుంచి ఇంకేదైనా పొందుదామని చూస్తూ ఉంటే ఏమైపోతుందంటే అది రివర్స్లో మీకు ఇస్తూ ఉంటుంది కాబట్టి ఇది ముఖ్యంగా తెలుసుకోండి సర్వసాధారణంగా గురువు ఏంటంటే శని రాహు సంబంధం మూలంగా పాడవుతుంటాడు గురు చండాల యోగం అంటూ ఉంటారు కొంతమందికి నీచమంగా రాజయోగం జరుగుతుంది మళ్ళీ గురువు ద్వారా అది వేరు అది సమ్ డిఫరెంట్ డిఫరెంట్ టర్మ్స్ అండ్ కండిషన్స్లో గ్రహాలు ఉండేటువంటి స్థితి బట్టి జరుగుతూ ఉంటుంది అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే గంధముతో గనక మీరు మూర్తి ఏ దేవతామూర్తిని పూజిస్తుంటారు గంధముతో గనక మీరు పూజించినట్లయితే మన శాస్త్రాల్లో ఉన్నటువంటిది ఏంటంటే గంధము ద్వారా పుణ్యం వస్తుంది ఆ పుణ్యము మీరు పూర్వజ్లో చేసినటువంటి పాపము మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా అడ్డుకొని మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది కాబట్టి మీరు ఏం చేస్తారు మీ జన్మజాతకంలో గురువు పాడైతే నేను చెప్పినటువంటి దానాలు ఇవ్వండి శనగలు లేదా ఎల్లో కలర్ వస్త్రం కూడా ఇవ్వచ్చు లేదా ఆ గ్రహం ఏ గ్రహాల ద్వారా కంజంగై పాడైందో ఆ గ్రహాలు కూడా ఇచ్చుకోవాలి అంటే గురువు ఉదాహరణకు శనితో కలుస్తున్నాడు శనికివ్వాలి గురువు రాహుతో కలిసినాడు రాహుకి ఇవ్వాలి గురువు నీచపడినటువంటి కుజుడితో గెలిచాడు అప్పుడు కొంచెం కుజుడికి ఇవ్వాలి ఎందుకు నీచపడినటువంటి గ్రహం పక్కన ఉండడం వల్లే గురువు పాడైంది కదా ఇప్పుడు ఎట్లా అంటే చిన్న ఎగ్జాంపుల్ చూడండి ఇప్పుడు మనం ఊపిరి పీల్చుకుంటున్నాం పట్టేసింది బలంగా ముక్కుది కాదు దోషం జలుబు రావడం వల్ల మీకు ఊపిరి సరిగ్గా పీల్చుకోలేకపోతున్నారు అప్పుడేంటి ఆ జలుబును తొలగిస్తే ఊపిరి బాగా తీల్చుకో పీల్చుకోగలుగుతారు అంటే ఏంటి గురుగ్రహం ఏ గ్రహం ద్వారా పాడిందో ఆ గ్రహానికి చేసుకోవాలి ఆ గ్రహానికి గనక చేసుకుంటే ఖచ్చితంగా మీకు బాగుంటుంది ఇంకోటి ఏంటంటే పాజిటివ్ థాట్స్ ఎప్పుడు ఎవరికైనా సరే సహాయం చేద్దామా ఎవరికైనా గైడింగ్ చేద్దామా మిస్గైడింగ్ చేయడం చేస్తే కూడా గురుదోషం వస్తుంది ఎవరికైనా మిస్గైడింగ్ చేసాము గురుగ్రహ దోషం నెక్స్ట్ జన్మలో గురు సరైన సరైనటువంటి సిచ్యువేషన్లో ఉండడు ఎవరికైనా అనవసరంగా దూషిస్తున్నాం గురుగ్రహం సరిగ్గా ఉండదు వాళ్ళకి పాడైపోతుంది ధర్మకార్యాలన్నీ పక్కన పెట్టి ఎంతసేపు అధర్మ సంబంధించిన వాడు ఇది గురుగ్రహము ఇబ్బంది ఇస్తూ ఉంటుంది వాళ్ళకి సో ఇవి మీరు గుర్తుపెట్టుకోండి నేను చెప్పినటువంటి పరిహారాలు చేసుకోండి ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహము ఆ దత్తాత్రేయుడు యొక్క అనుగ్రహం ఉండాలి గురుగ్రహం బాగుండాలంటే గురువు అనుగ్రహం చాలా గొప్పదండి ఎందుకంటే మీకు గనక గురువు సరైన గురువు మీకు కలిసి ఆయన మీ మీద కనుక కరుణించినట్లయితే మీ పూర్వజన్మ కర్మలు చాలా తొలగిపోతాయి కూడా కాబట్టి జయ గురుదత్త శ్రీ గురుదత్త